వినూత్నంగా ఆలోచించే యువతరాన్ని ప్రోత్సహించి వారిని పెట్టుబడిదారులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం టాటా ఇన్నోవేషన్ హబ్ను నేడు ప్రారంభించనుంది. మంగళగిరిలోని మయూరి టెక్ పార్క్లో దీనికోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. యువత ఏదైనా కొత్త ఆలోచనతో ముందుకు వస్తే దాన్ని ఓ వ్యాపారంలా మార్చడానికి అవసరమైన బ్లూ ప్రింట్ ఇవ్వడంతో పాటు ఆర్థిక వనరులు సమకూర్చేందుకు ప్రభుత్వం సహకరించనుంది. రతన్ టాటా పేరుతో ఏర్పాటయ్యే ఈ హబ్కు అనుబంధంగా రాష్ట్రంలోని 5 ప్రాంతాల్లో విభాగాలను ఏర్పాటు చేయనున్నారు. టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభం సందర్భంగా సరికొత్త రికార్డు సృష్టించేలా ప్రభుత్వం ఆలోచనలు చేసింది. అంకుర సంస్థల ఏర్పాటు కోసం ఇంజనీరింగ్, మెడికల్, పాలిటెక్నిక్ విద్యార్థుల నుంచి రిజిస్ట్రేషన్లకు ఆహ్వానించింది. ఒకే రోజు 1,00,000 మంది రిజిస్ట్రేషన్లు చేసుకునేలా ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ ఏర్పాట్లు చేసింది. దీన్ని ప్రపంచ రికార్డుకు పంపించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆవిష్కాంధ్ర పేరుతో చేపట్టే ఈ కార్యక్రమంపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు చర్యలు చేపట్టినట్లు AP innovation society CEO Mylavarapu Suryateja తెలిపారు. స్టార్టర్ కంపెనీ రిజిస్ట్రేషన్, అంకుర కేంద్రాల విధి విధానాలు, నిధుల సమీకరణ గురించి తెలియజేస్తామన్నారు.
స్టార్టప్ కల్చర్ని అలానే ఈ ఆవిష్కరణ, కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలన్న ఉద్దేశంతో ఆవిష్కాంధ్ర అనే కార్యక్రమాన్ని కూడా గౌరవ సీఎం గారు ప్రారంభించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి కాలేజ్లో కూడా మనకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల సంఖ్యలో ఇంక్యుబేషన్ సెంటర్స్ ఉన్నాయి. వాటిని కూడా దీంతో అనుసంధానించడం జరుగుతుంది. వాటి నుంచి ప్రభుత్వం నుంచి వచ్చే ఫండింగ్ కానీ, అలానే స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడానికి ఉన్న విధి విధానాలు కానీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక కామన్ లెసన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి కాలేజ్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో, అలానే ఐటీఐస్లో, పాలిటెక్నిక్ కాలేజెస్లో కూడా అందరు విద్యార్థులకి ఆ లెసన్ని అక్కడ ఉన్న ఫ్యాకల్టీ, ఇంక్యుబేషన్ సభ్యులు వాళ్ళని కూడా తెలియపరచడానికి అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి కూడా 1,00,000 మంది పైన వాళ్ళు అందరూ కూడా ఆల్రెడీ ఇది చేయటం జరిగింది. వాళ్ళు వివిధ కాలేజెస్లో అక్కడే ఉండి వాళ్ళు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారు. వీటన్నిటికీ కూడా ఆల్రెడీ మన కాలేజ్కి కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. ఆ రికార్డులో భాగస్వామ్యంగా ఇది ఎందుకంటే అందరికీ అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఒకే రోజు అందరికీ వాళ్ళ వాళ్ళ కాలేజెస్లో దీని గురించి ఒక శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో అందరూ కూడా భాగస్వామ్యమై కాలేజెస్, ఇండస్ట్రీ అందరూ భాగస్వామ్యం అవుతున్నారు.